ప్రభుత్వ వెబ్సైట్లో తెలంగాణ చరిత్ర మాయం. సీఎం ఆదేశాలతో తొలగించిన అధికారులు గత ప్రభుత్వపు ఆనవాళ్లు చెరిపివేత మొదలు. ఇప్పటికే యూట్యూబ్లో కేసీఆర్ వీడియోలు తొలగింపు అంటూ కూడా ఒక వార్త. తెలంగాణ రాష్ట్ర అధికారిక వెబ్సైట్ నుంచి తెలంగాణ చరిత్ర పేజీని రేవంత్ సర్కార్ తొలగించింది. దీంతో తెలంగాణ చరిత్రను కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. ఏ విధంగా తెలంగాణ చరిత్రను కాంగ్రెస్ పార్టీ చెరిపివేస్తుంది? అవునండి, మీరు గవర్నమెంట్ మారొచ్చు, తర్వాత మీ తర్వాత వచ్చే గవర్నమెంట్ కూడా మీ చరిత్రను తీసేస్తే, మీరు అబద్ధాలతో రాసినటువంటి, లిఖితపూర్వకంగా రాసినటువంటి పిల్లల స్కూళ్ళ పిల్లలలో ఆయన మంచోడు ఈయన మంచోడు అని చెప్పి మీకోసం జయంతులు వర్ధంతులు చేపించుకున్నటువంటి హీన చరిత్ర, దౌర్భాగ్యమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మరి ఆ చరిత్రని ఇప్పుడు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ చరిత్ర చెరిపివేస్తే, ఆనాడు ఆనాడు ఉన్నటువంటి అప్పటి మొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరి చరిత్ర రాసిండండి కాంగ్రెస్ పార్టీలా? కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎవరి చరిత్ర రాసిండు? ఆయన ఈరోజు మొట్టమొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ అని చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తూ ఉన్నది నాకు. వాళ్ళు రాసినటువంటి దౌర్భాగ్యమైన చరిత్ర చదివినందుకు నాకు సిగ్గు అనిపిస్తూ ఉన్నది. ఔరంగజేబ్ ఎవడండి, అహ్మద్ ఎవడండి, బాబర్ ఎవడండి? వాళ్ళ గురించి మా పిల్లలు చదువుకోవాలనా, మా పిల్లలు నేర్చుకోవాలనా వాళ్ళ గురించి? వాడు ఇన్ని దండయాత్రలు చేసిండు, తాజ్మహల్ వాళ్ళ భార్య కోసం కట్టించిండు, ఇవన్నీ మాకెందుకండి? మహారాణా ప్రతాప్ గురించి రాసేది ఉండే, భగత్ సింగ్ గురించి రాసేది ఉండే, చరిత్రకారులను ఎంతమందిని, ఉద్యమకారులను, స్వాతంత్ర ఉద్యమకారులను ప్రాణాలు అర్పించినటువంటి ఎంతోమందిని ఎంతోమందిని ఎందుకని ఎందుకని కనుమరుగు చేశారు. ఈరోజు ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణకు సంబంధించిన స్వరాష్ట్రానికి సంబంధించినటువంటి చరిత్రను చెరిపివేసే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఉన్నది అంటే ఏ లెక్కలో ఉన్నది అంటే వీళ్ళు చేస్తున్నటువంటి వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి అన్ని దాంట్ల గురించి మాట్లాడుకుంటూ పోతే వంద నూట ఆరు రోజుల్లో, నూట ఆరు లేదా నూట ఏడు రోజుల్లో పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో ఈ యొక్క చరిత్రను చెరిపివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు కేసీఆర్ గారి వీడియోలో ఆల్రెడీ డిలీట్ చేశారు, కనిపించకుండా చేశారు యూట్యూబ్లో. ఇప్పుడు చరిత్ర కూడా కనిపించకుండా చేస్తూ ఉన్నారు. ఏమని ఉన్నది ఈడ? Requested page not found, requested page not found అంటూ కూడా ఆడున్నది. ఏం జరుగుతూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో? చరిత్రను చెరిపేస్తారా? తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి స్వరాష్ట్రం సాధించినటువంటి ఉద్యమ నాయకుడు వీడియోలు తీసేసిరు. ఇప్పుడు తెలంగాణ స్వరాష్ట్రం అంటే రాసుకోరు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, అడగంగానే ఇచ్చింది, అమరవీరులు ఉద్యమకారులు ఎవరు చనిపోలేదు అని రాసుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం, ఆశ్చర్యపోవాల్సినటువంటి టైం ఉడికొస్తుందేమో నాకు తెలిసి.
ఎందుకు వస్తుంది అంటే కాంగ్రెస్ పార్టీ చేతుల చరిత్ర ఉంటే అది అత్తే రాసుకుంటారు. పూల్ చాచాని ఎవరో దేవుడు, పిల్లలకు ఇష్టమైనవాడు. ఎవరికి పిల్లలకు? వాళ్ళ ఇంటి పిల్ల, వాళ్ళ ఇంట్లో వాళ్ళక. గా మహాత్మా గాంధీ ఎవరిచ్చిరండి మహాత్మా అని ఆయనకు? నిజాలు నిర్భయంగా చెప్తే ఎంత దారుణంగా ఉంటుంది అంటే ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. నిజాలు మాట్లాడనీయకండి. చరిత్రని చెరిపివేయడానికి మీరెవరండి? తెలంగాణ చరిత్రని చెరిపివేయడానికి తెలంగాణ చరిత్రను చెరిపేస్తారా? అంటే తెలంగాణ రాష్ట్రంలో మన పిల్లలు కాబోయే వచ్చే జనరేషన్ పిల్లలకు తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగింది, తెలంగాణ ఏం జరిగింది అనేది తెలియద్దా? తెలంగాణ చరిత్రను చెరిపేయడం ఏంటి?